నా పేరు సిద్ధారెడ్డి. మరి నిన్న జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద మర్డర్ అటెంప్ట్ ఏదైతే ఉందో అది పక్కా ప్లాన్ ప్రకారమే జరిగిందనేది ఈరోజు తేటతెల్లమవుతా ఉంది. అది చిన్న గాయము చిన్న గాయమని అంటా ఉన్నారు. ఆ కత్తి ఎలాంటిదయ్యా అంటే మర్డరు చాలా ప్లాన్ ప్రకారం ఆ కత్తితో మెడ పైన ఇక్కడ పొడిస్తే ఆ మెడ నరాలు కట్ అయిపోయి 2 సెకండ్లలో బ్లీడ్ అయిపోయి బ్లడ్ అంతా బ్లీడ్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారు చనిపోతాడనేటువంటి ప్లాన్తో ఈ యొక్క మర్డర్ అటెంప్ట్ జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారికి అదృష్టం వల్ల, ఈ రాష్ట్ర ప్రజలకు ఉన్నటువంటి అదృష్టం వల్ల, దేవుడి దయ వల్ల ఆయన గమనించి భుజం ఇలా అడ్డు పెట్టడం వల్ల అది భుజానికి తగిలింది తప్ప, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనకు ఉండేవాడు కాదు. అది జగన్మోహన్ రెడ్డి గారు తప్పించుకుంటే ఈ విధంగా చెప్పమనేటువంటి భావనతో అతనికి వీళ్ళు శిక్షణ ఇచ్చారు ముందే, నేను జగన్మోహన్ రెడ్డి అభిమాని అని చెప్పని. నిజంగానే అతనికి జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉండి జగన్మోహన్ రెడ్డి అభిమాని అయ్యి ఉంటే, అతను జగన్మోహన్ రెడ్డికి మైలేజ్ రావాలని అనుకుని ఉంటే ఆయన ఏం చెప్పాలి? అతను జగన్మోహన్ రెడ్డి మీద అటాక్ జరిగిన తర్వాత ఇది tdp వాళ్ళు ఎవరో నా చేత చేయించారని చెప్పాలి, అప్పుడు మైలేజ్ వస్తుంది చెబుతాడు అలాంటి అభిమానం ఉండుంటే. కానీ అలా చెప్పకుండా నేను జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉంది, జగన్మోహన్ రెడ్డికి మైలేజ్ రావాలని నేను ఇలా చేశానని చెబితే దానికి అర్థమేముంది? అలా చెప్పిన దానివల్ల మైలేజ్ ఎలా వస్తుంది? అవన్నీ కట్టుకథలు. వీళ్ళందరూ కూడా ఈ ప్లాన్ ఎవరైతే ప్లాన్ చేశారో, జగన్మోహన్ రెడ్డి మీద మర్డర్ ప్లాన్ ఎవరైతే చేశారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా కథను అల్లేటువంటి ప్రయత్నంలోనే ఇవన్నీ జరిగినాయి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.